హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు? నేను మీ రామాంజనేయులు. ఈరోజు అన్ని రకాల ఈ టైపు పెద్ద మందుల గురించి అయితే టాప్ టెన్ పెద్ద మందుల గురించి అయితే పూర్తిగా ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరుగుతుంది. ప్లీజ్ స్కిప్ చేయకుండా అయితే ఈ వీడియో చూడండి. మన సబ్స్క్రైబర్లు అయితే లైక్ చేయండి ఖచ్చితంగా. అలాగే కొత్త వారు ఈ ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయటం వల్ల చాలామంది ఫార్మర్స్కి ఈ వీడియో చేరుతుంది. అందరూ ప్రతి ఒక్క ఫార్మర్కి ఈ వీడియో అనేది నీకు చాలా ఉపయోగపడుతుంది. ప్లీజ్ మనం కూడా అంతా ఒక ఫార్మర్స్ కాబట్టి మనకు ఫార్మర్స్కి హెల్ప్ చేసుకున్నట్టుగా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయటం అయితే మర్చిపోవద్దు. ఇది వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇది ధనుకా కంపెనీ లనేవో. చూడండి ఫ్రెండ్స్, ఇది ధనుకా కంపెనీ lanevo అనమాట. ఈ లనేవోలో ఏముంటుందంటే చూడండి ఫ్రెండ్స్, నీకు వచ్చేసి ఇది ఫ్లెక్సా మెటామైట్ అనే కెమికల్ నీకు five point eight one percent ఉంటుంది ఫ్లెక్సా మెటామైట్ అనేది. అలాగే నీకు బైఫెంత్రాన్ అనేది నీకు ఫైవ్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ అనేది ఉంటుంది. ఇది దేనికి పనిచేస్తుందంటే ఫ్రెండ్స్, ఫస్ట్ లద్దె పురుగు, పచ్చ పురుగు, అలాగే పచ్చదోమ, నీకు తామర నల్లి, నీకు పూతలో వచ్చే పురుగు అంటారు ఫ్రెండ్స్. పూతలో వచ్చే పురుగుని తామర నల్లి అంటాము. ఆ తామర నల్లి నీకు పచ్చదోమ పనిచేస్తుంది నీకు. అలాగే నీకు క్వాలిటీ బాగా వస్తుంది, గెనుపులు నీకు దగ్గరగా రావటం, బాగా చిట్టాకు రావటం, మంచి క్వాలిటీగా రావటం. అలాగే నీకు తెల్లదోమ, ఈ బైఫెంత్రాన్ అనేది దీంట్లో కలవటం, ఈ బైఫెంత్రాన్ అనేది నీకు తెల్లదోమకు పనిచేస్తుంది. ఇది వచ్చేసి నీకు అన్ని రకాలుగా పనిచేస్తుంది. దీని క్వాలిటీ కూడా నెంబర్ వన్గా ఉంది. ఇది వచ్చేసి ఎక్సలెంట్గా ఉన్న రిజల్ట్ అయితే మీకు బ్రహ్మాండంగా అయితే ఉండటం అయితే జరిగింది. దీని మీద ఆల్రెడీ మనం ఫస్ట్లో వీడియో కూడా చేయటం అయితే జరిగింది. ఇది నీకు వచ్చేసి ఒక ఎకరానికి ఇరవై మూడు వందల రూపాయల కాస్ట్ అయితే నీకు క్యాష్లో పడుతుంది. ఇది నీకు మంచి కాంబినేషన్లో నీకు తెల్లదోమకి, పచ్చదోమకి, అలాగే లద్దె పురుగు, పచ్చ పురుగు, అలాగే అన్ని రకాల పురుగులు నీకు తెల్లదోమ, పచ్చదోమ కావచ్చు, నీకు అన్ని రకాలుగా తామర నల్లికి కూడా నీకు ఇవ్వటం అయితే జరుగుతుంది. అయితే మీరు తామర నల్లి అంటే ఒక్కోసారి మీరు ఎర్ర నల్లి కూడా అనుకుని కన్ఫ్యూజ్ అవుతుంటారు. ఎర్ర నల్లి అలా గోధుమ రంగు నల్లికి అయితే పనిచేయదు ఫ్రెండ్స్. ఓన్లీ తామర నల్లి, నీకు అడుగు ఆకు అడుగు బాగా ఉండే నల్లి లేదా పూత పూతలో వచ్చే తామర నల్లి అనేది పనిచేస్తుంది. అలాగే ఇంకో రకం వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఎక్స్పోనస్. చూడండి ఫ్రెండ్స్, ఈ ఎక్స్పోనస్ కూడా మీకు బాగా తెలుసు. ఇది బిఎస్ఎఫ్ కంపెనీ. ఇది ఈ బిఎస్ఎఫ్ కంపెనీ ఎక్స్పోనస్ అనేసి ముప్పై నాలుగు ఎంఎల్ అయితే ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది పత్తిలో, మిర్చిలో, నీకు ఏ పంటలో అయినా, ప్రతి ఒక్క కూరగాయల పంటలో కావచ్చు, కందిలో కావచ్చు, ఏ పంటలో అయినా నేను చెప్పే ఈ పెద్ద మందులు ప్రతి ఒక్క పంటలో అయితే స్ప్రే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఎకరానికి ముప్పై నాలుగు ఎంఎల్. ఇది వచ్చేసి పద పచ్చ పురుగు, లద్దె పురుగు, అలాగే నీకు పచ్చదోమ, తామర నల్లి. తామర నల్లి మీద ఫ్రెండ్స్ అర్థం చేసుకోండి. తామర నల్లి అలాగే గ్రోత్ బాగా రావడానికి, మంచి క్వాలిటీ రావడానికి, కాపు సెట్ కావడానికి నీకు ఎక్సలెంట్గా రిజల్ట్ అయితే ఫ్రెండ్స్. ఎక్స్పోనస్ అనేది నీకు ఈ రెండు మూడు సంవత్సరాల్లో బాగా టాప్ పొజిషన్లోకి అయితే వచ్చింది. నీకు బ్రహ్మాండంగా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి పదహారు వందల యాభై రూపాయలు అయితే నీకు నడుస్తుంది. ఇది నీకు బ్రహ్మాండంగా ఉంటుంది, ఎక్సలెంట్గా అయితే రిజల్ట్ ఉంటుంది. ఖచ్చితంగా అయితే స్ప్రే చేయండి, మంచి కాపు కూడా సెట్ అవుతుంది. అలాగే ఇంకోటి వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి షిన్వా. ఈ షిన్వాలో ఏముంటుందంటే ఫ్రెండ్స్, ప్లక్షా మటామైట్ అనే కెమికల్ ఉంటుంది. ఇది వచ్చేసి నీకు పచ్చదోమ, అలాగే నీకు పచ్చ పురుగు, లద్దె పురుగు, నీకు తామర నల్లి, అలాగే గెనుపులు దగ్గరగా రావటము, చిట్టాకు మంచి క్వాలిటీ నీకు ఎక్సలెంట్గా రావటం అయితే జరుగుతుంది. ఇది కూడా నీకు మంచి క్వాలిటీ ఇస్తుంది, మంచి కాపుగా సెట్ అవుతుంది, నీకు చిట్టాకు రావటంలో కూడా బాగా సహాయపడుతుంది. ఇది కూడా నీకు ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది ఎకరానికి వచ్చేసి నూట అరవై ఎంఎల్ అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి కాస్ట్లో నీకు క్యాష్లో వచ్చేసి పంతొమ్మిది వందల నుంచి పంతొమ్మిది వందల యాభై రూపాయలు అయితే నీకు నడుస్తుంది. అలాగే ఇంకోటి వచ్చేసి దీంట్లో ఏ కెమికల్ ఉంటుందో చెప్పలేదు కదా ఫ్రెండ్స్. ఎక్స్పోనస్లో వచ్చేసి నీకు బొఫ్రానిలైడ్ అనేది నీకు ఈ బొ బ్రొఫ్రానిలైడ్ త్రీ హండ్రెడ్ జిఎల్, ఈ బ్రొఫ్రానిలైడ్ అనే కెమికల్ అనేది ఎక్స్పోనస్లో ఉంటుంది. ఇది వచ్చేసి నీకు ముప్పై నాలుగు ఎంఎల్ ప్యాకింగ్ అయితే ఒక ఎకరానికి సరిపోతుంది. అలాగే పత్తిలో అయితే పదిహేడు ఎంఎల్ మాత్రం సరిపోతుంది. ఇది నీకు గులాబీ రంగు పురుగు కూడా పనిచేస్తుంది ఫ్రెండ్స్. గులాబీ రంగు పురుగు అంటే నీకు పుచ్చు పుచ్చుపత్తి అనమాట. నీకు ఈ పుచ్చుపత్తికి కూడా నీకు ఎక్సలెంట్గా పనిచేస్తుంది. నేను చెప్పే ఈ మందులు పెద్ద మందులు ప్రతి ఒక్కరు కూడా పుచ్చుకు కూడా పనిచేస్తుంది, అంటే గులాబీ రంగు పురుగు అనమాట. అదే మిర్చిలో అయితే బుడాలకి, నీకు బుడాలు అంటే గడ్డుపోతలు అంటారు, బుడాలు అంటారు, కొంతమంది మిర్చి ఏగా అంటారు. వాటికి కూడా నీకు ఖచ్చితంగా అయితే పనిచేస్తాయి, ఎక్సలెంట్గా ఉంటాయి. ఇంకో మందు వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఎలక్టో. ఇది వచ్చేసి ఇండోఫిల్ కంపెనీ, ఇది ఎలక్టో అనమాట. దీంట్లో కూడా బ్రొఫ్రానిలైడే ఉంటుంది. దీంట్లో ఇది వచ్చేసి యాభై ఎంఎల్ వస్తుంది. ఎలక్టో అనేది ఇండోఫిల్ కంపెనీది యాభై ఎంఎల్ అయితే వస్తుంది ఒక ఎకరానికి. ఇది కూడా సేమ్ ఎక్స్పోనస్ కెమికల్ ఏముంటుంది, దీంట్లో కూడా అదే ఉంటుంది. అలాగే లద్దె పురుగు, పచ్చ పురుగు, పచ్చదోమ నీకు, అలాగే నీకు పేనుబంక ఉన్నా కానీ నీకు అలాగే గులాబీ రంగు పురుగు కానీ అన్ని రకాలుగా పనిచేస్తుంది. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ వస్తుంది, కాపు కూడా సెట్ అవుతుంది. ఇది కూడా నీకు యాభై ఎంఎల్ మిర్చిలో అయితే ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే నీకు పత్తిలో అయితే ఎకరన్నర దాకా అయితే స్ప్రే చేసుకోవచ్చు. ఇది కూడా నీకు కాస్ట్ వచ్చేసి నీకు పదహారు వందల యాభై పదిహేడు వందల పదిహేడు వందల రూపాయలు సేమ్ ఎక్స్పోనస్ కాస్టే పడుతుంది. ఇది కూడా నీకు నెంబర్ వన్గా అయితే ఉంటుంది. అలాగే ఇంకోటి వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, సింజెంటా కంపెనీ సిమోడిస్. ఈ సింజెంటా కంపెనీ సిమోడిస్ కూడా నీకు నెంబర్ వన్గా పనిచేస్తుంది. నీకు నల్లి, ఇది వచ్చేసి నీకు నల్లి పోతుంది ఫ్రెండ్స్, నల్లి పోతుంది నీకు. అలాగే పచ్చదోమ పోతుంది నీకు, అలాగే నీకు గులాబీ రంగు పురుగు బాగా పనిచేస్తుంది. అలాగే సేమ్ ఇప్పుడు పెద్ద మందులు నీకు ఎలా పనిచేస్తున్నాయి, ఇది కూడా నీకు గ్రోత్ అనేది కూడా నీకు నెంబర్ వన్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇది గ్రోత్ అనేది బాగా గ్రోత్ ఎక్కువగా సాగటం, బాగా మెత్తదనం అనేది ఎక్కువ రావటం, మంచి క్వాలిటీ రావటం అయితే జరుగుతుంది. ఇది కూడా నీకు నెంబర్ వన్గా పనిచేస్తుంది. గులాబీ రంగు పురుగు కావచ్చు, పచ్చదోమకు కావచ్చు, నల్లికి ఇది ఎర్రనల్లికి కూడా పనిచేస్తుంది. ఇది ఎర్రనల్లి మామూలు నల్లికి కూడా పనిచేస్తుంది. ఇది తామర నల్లికి కూడా పనిచేస్తుంది. ఇది వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి పంతొమ్మిది వందల యాభై రూపాయలు అయితే ఒక ఫార్మర్కి అయితే పడుతుంది. ఇది వచ్చేసి నీకు టూ హండ్రెడ్ ఫార్టీ ఎంఎల్ చూడండి ఫ్రెండ్స్, ఇది రెండు వందల నలభై ఎంఎల్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి రెండు వందల నలభై ఎంఎల్ ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇంకోటి వచ్చి చూడండి ఫ్రెండ్స్, సింజెంటా కంపెనీ plesiva. ఈ సింజెంటా కంపెనీ ప్లెసివాలో నీకు బెనీవియా అలాగే పెగాసెస్ రెండు మిక్స్ అయ్యి ఉంటాయి. ఈ బెనీవియా పెగాసెస్ రెండు మిక్స్ అవ్వటం వల్ల నీకు చెట్లు అనేది బాగా తల్లో చెట్లటం, బుట్టలుగా కట్టడం, లద్దె పురుగు, పచ్చ పురుగు, అలాగే నీకు తెల్లదోమ పచ్చదోమ అనేది నీకు పోతుంది. అలాగే నీకు నల్లి కూడా పోతుంది ఫ్రెండ్స్. ఈ రెండు ఇట్లో కలిసి సాల్విన్ వల్ల నీకు నల్లి కూడా పోతుంది, మంచి క్వాలిటీ వస్తుంది. నీకు మిర్చిలో అయితే నీకు ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది పత్తిలో కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు, కందికు స్ప్రే చేసుకోవచ్చు, అన్ని రకాల పంటలకైతే మనం ఖచ్చితంగా అయితే స్ప్రే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది కూడా నీకు సింజెంటా కంపెనీ. ఇది వచ్చేసి రెండు వందల నలభై ఎంఎల్ ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి పద్నాలుగు వందల రూపాయలు అయితే నడుస్తుంది. ఇది కూడా నీకు క్వాలిటీ అనేది మంచిగా చాలా ఎక్సలెంట్ నెంబర్ వన్గా అయితే ఉంటుంది. అలాగే ఇంకోటి వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇది బెనీవియా. మీకు ఆల్రెడీ తెలిసిన కంపెనీయే. ఈ బెనివియా వచ్చేసి కూడా ఇది నీకు రెండు వందల నలభై ఎంఎల్ ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది కూడా నీకు తల్లో జట్లటానికి, బుట్టలో బాగా కట్టడానికి, మెద్దనానికి, గ్రోత్కి, లద్దె పురుగు పచ్చ పురుగు అయితే నీకు నెంబర్ వన్గా పనిచేస్తుంది. కాయ అనేది మంచి సైజు రావడానికి, షైనింగ్ రావడానికి, నీకు తోట కూడా మంచి షైనింగ్ రావడానికి అయితే ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇది వచ్చేసి రెండు వందల నలభై ఎంఎల్ వచ్చేసి మీకు కూడా సేమ్ పదహారు వందల యాభై రూపాయలు పదిహేడు వందల రూపాయలు అయితే నీకు ఇది కాస్ట్లో క్యాష్లో నడుస్తుంది. ఇది కూడా నీకు నెంబర్ వన్ రిజల్ట్ అయితే ఉంటుంది. మీరు ఖచ్చితంగా అయితే స్ప్రే చేయాల్సిన మందులు ఫ్రెండ్స్. మంచి కాపు మీద ఉన్నప్పుడు చేలు మంచి బాగున్నాయి, లైన్ మీద బాగున్నాయి, తడి మీద అనేది స్ప్రే చేసుకోవాల్సిన ఈ మందులు నేను చెప్పిన ఈ ప్రతి ఒక్క మందు మీకు తడి మీద తేమ మీద స్ప్రే చేసినప్పుడు మీకు ఎక్సలెంట్గా రిజల్ట్ అయితే మీకు ఉంటాయి. ఖచ్చితంగా మీరు చేను అనేది నీకు మరీ బెట్టకు రానప్పుడు మాత్రమే స్ప్రే చేయండి. ఇది వచ్చేసి నీకు ఎక్సలెంట్గా పనిచేస్తాయి. అలాగే ఇంకో కంపెనీ వచ్చేసి పిఐ కంపెనీ బొఫ్రేయా. ఈ బొఫ్రేయా చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పిఐ కంపెనీ బొఫ్రేయా కూడా నీకు సేమ్ ఎక్స్పోనస్లో ఏ కెమికల్ ఉంటుందో సేమ్ అదే ఉంటుంది. ఇది కూడా నీకు యాభై ఎంఎల్ ఉంటుంది. ఇది వచ్చేసి నీకు పచ్చ పురుగు, లద్దె పురుగు, పచ్చదోమ, నీకు తామర నల్లి, అలాగే నీకు గనుపులు దగ్గరగా రావడం, గ్రోత్ కూడా నీకు ఎక్సలెంట్గా వస్తుంది. ఇది కూడా నెంబర్ వన్గా పనిచేస్తుంది. అలాగే నీకు ఇంకో కంపెనీ వచ్చేసి జీవాగ్రో కంపెనీ ఇది ఫ్రెండ్స్. ఈ జీవాగ్రో కంపెనీ అల్టిమేరు. ఈ అల్టిమేరు కూడా సేమ్ ఎక్స్పోనస్లో ఏ కెమికల్ ఉంటుందో దీన్ని కూడా అలాగే ఉంటుంది. ఇది కూడా యాభై ఎంఎల్ ఉంటుంది. ఇది కూడా లద్దె పురుగు, పచ్చ పురుగు, అలాగే తెల్లదోమ, తెల్లదోమ కాదు ఫ్రెండ్స్, వచ్చే ఈ పచ్చదోమ, అలాగే నీకు తామర నల్లి మీద కూడా పనిచేస్తుంది. బాగా గ్రోత్ వస్తుంది, మన ఎక్సలెంట్గా ఉంటుంది. సేమ్ ఎక్స్పోనస్లో ఏ మందు ఉంటుందో దీంట్లో కూడా అదే ఉంటుంది. కాకపోతే ఇది ఫిఫ్టీ ఎంఎల్, యాభై ఎంఎల్ అనేది ఈ ప్యాకింగ్లో రావడం అయితే జరుగుతుంది. అలాగే ఇంకోటి వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ట్రేజర్. ఇది మీకు పాత మందే తెలిసిన కంపెనీ, కొర్టేవా కంపెనీ వారి ట్రేజర్ డెబ్బై ఐదు ఎంఎల్ ఉంటుంది. ఇది దీంట్లో స్పైనో షాడ్ అనే కెమికల్ ఉంటుంది. ఇది వచ్చేసి నీకు పూతలు బాగా రావడానికి, గ్రోత్కి, అలాగే నీకు కాపు సెట్ అవ్వటానికి, బాగా దగ్గర దగ్గరగా కాపు పట్టడానికి, నీకు పచ్చ పురుగు పోతుంది, అలాగే నీకు తామర నల్లి పోతుంది, నీకు కాపు అనేది నీకు ఎక్సలెంట్గా అయితే సెట్ అవుతుంది. ఇది కూడా మీరు ఖచ్చితంగా అయితే స్ప్రే చేయండి. మంచి కాపు మీద ఉన్నప్పుడు చేను ఈ డెబ్బై ఐదు ఎంఎల్ ఒక ఎకరానికి స్ప్రే చేయడం వల్ల మీకు ఎక్సలెంట్గా రిజల్ట్ అనేది ఉంటుంది, నెంబర్ వన్ ఉంటుంది. అలాగే ఇదే కంపెనీ, సేమ్ కంపెనీ, ఇంకో కంపెనీ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇది డెలిగేట్. ఇది ఈ కంపెనీ ఇది వచ్చేసి డెలిగేట్ అనమాట. ఇది వచ్చేసి నూట ఎనభై ఎంఎల్ ఈ డెలిగేటు మీరు స్ప్రే చేయటం వల్ల బాగా గ్రోత్ అనేది బాగా వస్తుంది, పూతలు వస్తాయి, నీకు కాపు కూడా దగ్గరగా రావడానికి అవకాశం ఉంటుంది. ఇది తామర నల్లి పోతుంది, అలాగే నీకు పచ్చ పురుగు పోతుంది, నీకు మంచి క్వాలిటీ అయితే వస్తుంది. ఈ డెలిగేట్ కూడా నీకు ఎక్సలెంట్గా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకు పాత మందులే ఫ్రెండ్స్. ఈ రకంగా ఈ పెద్ద మందులు అనేది నీకు ఎక్సలెంట్గా నెంబర్ వన్గా పనిచేయటం అయితే జరుగుతుంది. అలాగే ఇంకో కంపెనీ ఇది వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి గ్రాసియా, గోద్రేజ్ కంపెనీ వారి గ్రాసియా అనమాట. మనకి ఐఐఎల్ కంపెనీ వారిది shinwa అనేది ఏదైతే ఉందో అలాగే వీళ్ళకి Gracia అనేది ఉంది, గోద్రేజ్ కంపెనీ. ఈ గ్రాషియాలో కూడా ఫ్లెక్సామెటామైట్ అనే కెమికల్ ఉంటుంది. ఇది వచ్చేసి నీకు పచ్చ పురుగు, లద్దె పురుగు అనేది పోతుంది, నీకు తామర నల్లి పోతుంది. అంటే shinwa మీద నీకు గ్రోత్ అనేది ఎక్కువగా రావటం జరుగుతుంది. ఆకు అనేది కొద్దిగా పెద్దగా రావటం, బాగా గ్రోత్ ఎక్కువగా వస్తుంది. shinwa అంటే నీకు చిట్టాకు రావటము, కొద్దిగా తల్ల చెట్టడం అలాంటివి జరుగుతాయి. ఈ Gracia అనేది మనకి స్ప్రే చేసినప్పుడు బాగా గ్రోత్ అనేది ఎక్కువగా కనపడుతుంది. నీకు అనేది మంచి క్వాలిటీగా అయితే గ్రోత్ బాగా వస్తుంది. ఇది కూడా మంచి కంపెనీ, అలాగే మంచి బ్రాండెడ్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇవి వచ్చేసి మీకు ఖచ్చితంగా అయితే మీకు పనిచేస్తాయి. ఇవి వచ్చేసి టాప్ టెన్ పెద్ద మందులు అనమాట. ఇవి మీరు ఖచ్చితంగా కాపు మీద ఉన్నప్పుడు స్ప్రే చేయటం, తేమ మీద ఉన్నప్పుడు మాత్రమే స్ప్రే చేయండి. ప్లీజ్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Okay, bye friends.